మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి Eeco van, Maruti Suzuki company, 2015 model ఉంది. ఇదైతే ఫ్యామిలీ యూజ్డ్ కార్ అండి. ట్యాక్స్ ప్లేట్ లేదు. ఇది 5 సీటర్ ప్లస్ బూట్ స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. కావాలంటే వెనకాల కూడా 2 సీట్స్ అరేంజ్ అయితే చేసుకోవచ్చు. ఏసీ కూడా ఉందండి దీంట్లో. పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉన్నాయి. నీట్గా మెయింటైన్ చేయడానికి అయితే కారణం ఏంటంటే ఇది ఫ్యామిలీ యూస్డ్ కార్ అండి. చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇదైతే చాలా తక్కువ కిలోమీటర్స్ కూడా తిరిగింది. ఇది కావాలంటే సిఎన్జి కూడా ఫిట్ చేయించుకోవడానికి అయితే అవకాశం ఉంది మీకు. ఈ వ్యాన్ కూడా డెంటింగ్ కానీ యాక్సిడెంట్ కానీ అయితే జరగలేదు. ఎక్కడ కూడా చిన్న రిమార్క్స్ కూడా లేవు దీనికి. షోరూంలో అయితే మంచిగా సర్వీసింగ్ చేయించారు ఎప్పుడు కూడా. రీసెంట్గా కూడా సర్వీసింగ్ చేయించిన రికార్డ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇప్పుడు దాకా 60,000 కిలోమీటర్స్ అయితే తిరిగిందండి. ఈ కార్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోను కూడా లైక్ చేయండి ప్లీజ్. మీకు రెఫరల్గా కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా కారు లైక్ చేసి పెట్టుకుంటే కూడా పూర్తిగా కూడా డీటెయిల్స్ వస్తాయి. కాబట్టి లైక్ చేయండి వీడియోని అయితే, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే అన్ని cars కూడా డీటెయిల్స్ కావాలంటే దీని అడ్రస్ కోసం అయితే www.resalecars.co.in అనే వెబ్సైట్ అయితే ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో అయితే ఉంటుంది. ఆ కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్స్లో మీరు డైరెక్ట్ క్లిక్ ఇచ్చినా పర్లేదు, లేకపోతే మీరు గూగుల్లో www.resalecars.co.in అని అయితే సెర్చ్ చేయొచ్చు. తర్వాత మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి వస్తాయి. లేదంటే కామెంట్ బాక్స్లో ఉన్న వెబ్సైట్ ఏదైతే ఉందో అది సింపుల్గా క్లిక్ ఇచ్చి మొత్తం కూడా డీటెయిల్స్ అయితే చూడండి. చూసిన తర్వాత మీరు మాకు ఫోన్ చేసి లొకేషన్కి వచ్చి కార్ చూసుకొని పేమెంట్ చేసి అయితే కొనుక్కోవడానికి అయితే వీలుగా ఉంటుందండి.